అట్టున్నావు అంటే ఉపవాసం అన్నా అంటుంది మొన్న ఒక ఆమె. ఉపవాసం ఎవడున్నామన్నాడమ్మా నిన్ను, ఎంత నీరసం అయిపోయేదాన్ని, నీకెందుకు ఉపవాసం? అంటే వీళ్ళు ఉపవాసం ఉన్నారని తెలియజేయటానికి బైబిల్ చెప్తుంది, నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు రహస్యమందున నీ తండ్రికి మొరపెట్టమని చెప్తుంది. మరి రహస్యమందున్న తండ్రికి మొరపెడతామంటే ఉపవాసం ఉన్నావన్న సంగతి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఉపవాసం ఉన్నారన్న సంగతి అందరికీ తెలియజేస్తూ ఉంటారు. కొంతమంది ఇప్పుడు ప్రెస్ మీట్ ఏమంటారు, పబ్లిసిటీ ఎక్కువైపోయింది కాబట్టి మీడియా 40 రోజులు ఉపవాసం అంటున్నాడు ఒక ఆయన, 21 రోజు దానియేలు ఉపవాసం అంటున్నాడు, ఇంకొక ఆయన 18 రోజులు ఎజ్రా ఉపవాసం అంట, 7 రోజులు సంపూర్ణ ఉపవాసం అంట. ఇట్లా పెద్ద పెద్ద పాంప్లెట్లు వేసి 50 రోజులు ఉపవాసం, 100 రోజులు ఉపవాసం. ప్రియమైన వాళ్ళారా చూడండి, ఉపవాసం ఉన్నావన్న సంగతి నీ దేవునికి నీకు తప్ప బయట ప్రజలకు తెలియకూడదు. బయట ప్రజలకు తెలియ చెప్పాలి అని బైబిల్ చెప్పటం లేదు. అయితే ఈ రోజున మనం తెలియ చెప్పుకుంటున్నాం. అందుకే కొంతమంది ప్రార్థనలు ఆలకించబడటం లే, కొంతమంది ముఖాల్లో సంతోషం కలగటం లే. గల కారణం ఏంటి అని అంటే వారు ఉపవాసం ఉన్నారు అన్న సంగతి బహిరంగంగా తెలియచేసుకుంటున్నారు. నా ప్రియులారా, మనం ఉపవాసం ఉన్నామన్న సంగతి బహిరంగంగా తెలియజెప్పుకోవాల్సిన అవసరం లేదు. బైబిల్ చెప్తుంది.